హాయ్ అండి, డోనట్స్ చేశాను. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదండి, సింపుల్గానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట డోనట్స్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది కదా, సో ఇంట్లోనే ఇలా మనం ఒకసారి ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ చాలా సాఫ్ట్గా వస్తాయండి, బయట కొనాల్సిన పనే లేదు, అసలు ఖర్చే లేకుండా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జనరల్గా ఈ డోనట్స్ని ఎక్కువగా పంచదార పొడితో కానీ లేకుంటే ఇలా చాక్లెట్ని మెల్ట్ చేసి ఇలా డిప్ చేసుకొని తింటూ ఉంటారు. ఇంట్లో అయితే అసలు ఖర్చు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 3-4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, బాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అవి మ్యాండేటరీ, ప్రతి ఒక్కరి ఇండ్లలోనూ అవన్నీ ఉంటాయన్నమాట ఆ ఇంగ్రీడియంట్స్. మరి మీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మరి రెసిపీ అయితే ఒకసారి చూసేయండి. అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్ట్ టు ఎండ్ వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుందన్నమాట. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. లోకి ఒక అరకప్పు దాకా గోరువెచ్చటి పాలు తీసుకోండి. ఇది కూడా గోరువెచ్చని పాలు మాత్రమే, హాట్గా ఉండేటివి తీసుకోకండి. ఇందులోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా పంచదార, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఈస్ట్ని అయితే వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఈస్ట్ మనకి సూపర్ మార్కెట్స్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఈస్ట్ అని అడిగితే ఇస్తారు. సో ఈస్ట్ మొత్తం కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా స్పూన్తో అయినా సరే, విస్కర్తో అయినా సరే మిక్స్ చేసుకొని ఇలా ఒక మూత క్లోజ్ చేసుకొని ఒక 10 to 15 minutes లేదంటే 20 మినిట్స్ దాకా, అంటే ఈస్ట్ మొత్తం పొంగేంత వరకు ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసుకుని వదిలేసేయండి. మినిమం 15 to 20 minutes పట్టనే పడుతుందన్నమాట. సో అలా పొంగితేనే మనకి ఈస్ట్ అనేది యాక్టివేట్ అయినట్టు. అలా యాక్టివేట్ అయితేనే మనకి డోనట్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఈస్ట్ అయితే ఇలా యాక్టివేట్ అవ్వనట్టయితే అసలు ప్రిపేర్ చేయకండి, ఎందుకంటే అవి పొంగవన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి నేను 1 ఎగ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తము కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మనకి యాక్టివేట్ అయిన ఈస్ట్ అలాగే ఎగ్ మొత్తము కూడా ఈ పాలలోకి మిక్స్ అయిపోవాలి. సో మొత్తం మెల్ట్ అయిపోవాలి, అంటే పాలలాగే లిక్విడ్ లాగా అయిపోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను. ఈ మైదాని మనం ఒకసారి జల్లించి తీసుకోవాలి. సో మైదా అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకుని ఇందులోకి రుచికి తగ్గట్టుగా పంచదార అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 to 3 table spoons పంచదార అలాగే ½ to 1 table spoon సాల్ట్ని తీసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ చక్కెర ఆల్రెడీ పాలలో 1 స్పూన్ వేసాను కాబట్టి ఇక్కడ 1.5 స్పూన్ వరకే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము మిక్స్ చేసుకున్న పాలని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఒక ముద్దగా రెడీ చేసేసుకోవాలి. ఇది మొత్తం స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలన్నమాట.
ఇలా ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఇలా మనము చేత్తో ఒక్కసారి పైకి తీస్తే చేతికి అతుక్కుంటూ రావాలన్నమాట. ఇప్పుడైతే ఈ బాల్ని కిచెన్ ఫ్లోర్ మీద వేసుకుని ఇలా రెండు చేతులతో కానీ లేకుంటే ఒక చేత్తో అయినా సరే ఇలా మొత్తము కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి నేను ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా అరచేత్తో మంచిగా అయితే రుద్దుతున్నాను. ఎంత గట్టిగా మనం ప్రెస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా పొంగుతాయన్నమాట. సో ఇలా మినిమం 10 to 15 minutes మనము ఇలానే చేయాలి. అప్పుడే మనకి మంచి స్టికీనెస్ వస్తుంది. అలాగే మనకి పిండి పొంగుతుందన్నమాట. చూడండి, ఇలా మొత్తము కూడా స్టికీ స్టికీగా ఉండాలి. మనం చేయి పైకి ఎత్తుతుంటే చేతికే వెంట రావాలన్నమాట. సో ఇప్పుడైతే ఇలా ముద్ద అయితే అయిపోయింది. ఇది మొత్తము కూడా నేను అదే బౌల్లోకి పెట్టేసి బటర్ రాసుకున్నాను అనమాట బౌల్కి, మళ్ళీ అతుక్కోకుండా. సో 1 అవర్ పాటు వదిలేసాను. అప్పుడు ఇలా 3 టైమ్స్ మనకి పొంగిందనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు కిచెన్ ఫ్లోర్ మీద అంటే అదే ఫ్లోర్ మీద కానీ లేకుంటే ఇలా చపాతీ పీట మీద కానీ పొడిపిండిని డస్ట్ చేసుకుంటూ దానిపైన ఇలా మనం చేసుకున్న ముద్దని పెట్టేసి దానిపైన మళ్ళీ పొడిపిండిని డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీ కర్రతో చిన్నగా నెమ్మదిగా మనము ఇలా మొత్తము కూడా రోల్ చేసుకోవాలి. కొంచెం చపాతీ లాగానే రుద్దుకోవాలండి, కాకపోతే మనకి ఇక్కడ మందంగా ఉండాలి. సో ఎడ్జెస్ కూడా మనము ఫ్లాట్ చేసేయకూడదు. ఇలా మీడియంగా ఈ మాత్రం మందం అనేది ఉండాలన్నమాట. ఇప్పుడైతే కటర్స్ కానీ లేకుంటే కటర్స్ లేనట్టయితే చిన్న బౌల్స్ అయితే తీసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ రౌండ్ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒకసారి ప్రెస్ చేస్తే అవంతగా అవ్వలేదు. సో డబల్ టైం చేస్తున్నాను. మీరు అలా కాకుండా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి విడిపోతుందన్నమాట ఈ రౌండ్ షేప్ అనేది పిండి నుంచి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక చిన్ని బాటిల్ క్యాప్ అయితే యూస్ చేస్తున్నాను. మధ్యలో అయితే ఆ రౌండ్ షేప్ ఉంది కదా, సో మనకి డోనట్స్కి ఈ రౌండ్ అనేది ఎంప్టీగా ఉండాలి. సో అందుకని చెప్పి అది క్యాప్ యూస్ చేసుకుని రిమూవ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ డోనట్స్ అన్నింటినీ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, సో ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. సో చక్కగా మనకి రెడీ అయిపోతాయి. చూసారు కదా, సో మరి ఫ్లేమ్ అనేది హైలో పెట్టకండి, ఒక మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. చక్కగా మనకి లోపల వరకు బాయిల్ అయిపోతాయి. హైలో పెట్టినట్లయితే మాడిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండనియండి, మరీ లో కూడా వద్దు, ఒక మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుంది. సో ఇక్కడైతే రెండు వైపులా చక్కగా బాయిల్ అయిపోయాయి.
చూసారు కదా, సో కలర్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. లోపల కూడా మనకి చక్కగా రెడీ అయిపోయిందనమాట. సో ఎప్పుడైతే తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోండి. సో ఇవి పక్కన పెట్టేసి మళ్ళీ సెకండ్ టైం పిండిగానే ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్స్ట్రా పిండిని రిమూవ్ చేసుకున్నాం కదా. ఆ పిండిని కూడా ఇలా డస్ట్ చేసుకుంటూ రోల్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ అదే బౌల్ని మనం యూస్ చేసుకుంటూ డోనట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకొని బాటిల్ క్యాప్తో రౌండ్ అనేది రిమూవ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ లాస్ట్లో ఎక్కువ పిండి అనేది మిగిలింది, సో అది ఒకటిగా చేద్దామని చెప్పి చేశానన్నమాట. అది కొంచెం పెద్దగా అయిపోయి విడిపోయిందనమాట. అలా కాకుండా
మీకు ఎక్కువ పిండి అయితే మిగిలినట్లయితే మిగిలిన పిండితో ఎన్నైతే డోనట్స్ని ప్రిపేర్ చేయొచ్చో దాన్ని బట్టి ఎన్ని డోనట్స్ అవుతాయో దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, డోనట్స్ అయితే ఇంట్లో ఎప్పుడైనా తినాలనుకుంటే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. అండ్ మనకి మైదా అంత హెల్దీ కాదు కాబట్టి ఎప్పుడైనా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా డోనట్స్ అన్నింటినీ కూడా ఇలా చాక్లెట్ మెల్ట్ చేసుకుని డిప్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం మిస్ అవ్వకండి. అండ్ ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, లేదు అంటే లైక్ చేయకండి, నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేయండి. And subscribe to my channel. Thank you.